అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను తెంకాశీలోని విశాలాక్షి మరియు విశ్వనాథర్ టెంపుల్, దక్షిణ కాశీగా అనమాట. ఇది తెన్కాశీ అంటే దక్షిణ కాశీగా పిలువబడే కాశీతో సమానమైన పుణ్యక్షేత్రం. దీని గురించి ఈరోజు నేను మీకు చెప్తున్నాను. నేను పంచసభా క్షేత్రాలు చూద్దామనేసి శివుడు అమ్మవారితో కలిసి ఐదు క్షేత్రాలలో తాండవం చేశారనమాట. వీటిని కనకసభ అంట. ఫస్ట్ది చిదంబరం తిల్లై నటరాజస్వామి ఆలయం అండి. ఇది చాలా ముఖ్యమైన సభ అనమాట. స్వామి తన కుడికాలుని పైకి లేపి నృత్యం చేసిన చోటు అనమాట. బంగారు సభ అనమాట. తర్వాత రజత సభ, రత్న సభ, తామ్ర సభ, చిత్రసభ, ఇలా ఐదు ప్లేసెస్ ఉంటాయన్నమాట. సో నేను ఇవన్నీ చూశాను. తెన్కాశీలో ఇక్కడ కుట్రాలేశ్వర ఆలయం ఉంటుందండి, ఇంకొంచెం మీకు లాస్ట్కి చూపిస్తాను. సో అది కూడా చూద్దామని నేను వెళ్ళాను అనమాట. ఎంత పెద్ద రాజగోపురం అంటే ఈ రాజగోపురం స్పెషాలిటీ అటు ఇటు ఒకలాగే కనిపిస్తుంది అనమాట. అద్భుతమైన రాజగోపురంతో అలరారే ఈ టెంపుల్ చాలా బాగుంటుంది. కాశీ అనగా సంస్కృతంలో మూలం కష్ అనే అంటే కాంతి అని అర్థం అనమాట. కాశీ అంటే కాంతి నిండిన నగరం అంటారు. తెంకాశీ అంటే ఇది చిత్రానది ఒడ్డున ఉంటుందన్నమాట. పరాక్రమ పాండ్యన్ దీనిని నిర్మించారనమాట. సో అద్భుతమైన క్షేత్రం. ఈ ముందంతా పూలు, బిల్వాలు, తర్వాత గరికలు అన్నీ అమ్ముతున్నారనమాట. సో మేము ఇవన్నీ తీసుకొని గరికతోటి గణపతి మన తలరాతల్ని మార్చగల శక్తి ఎవ్వరికీ లేదండి. ఒకసారి రాసిన మన అదృష్టాన్ని పేరు వినాయకుడు మాత్రం గరికతోటి తిరిగి రాయగల శక్తి మన గణపయ్యకుంది. సో మేము ఇవి తీసుకుని వెళ్ళామన్నమాట. ఈ ఆలయ విశేషాలండి, మన పరాక్రమ పాండ్యన్ నిర్మించారని నేను చెప్పాను కదండి. అది ముందు ఒక చిన్న విగ్రహం, అది అసలు చాలా అబ్జర్వ్ చేస్తే కానీ ఎవ్వరికీ తెలియదండి. ఇప్పటి వరకు మీకు ఎవరు చూపించి కూడా ఉండరు. అదే ఆ చిన్న విగ్రహం అక్కడ ఎదురుగుండా పడుకొని ఉంటుంది అనమాట. అంటే విగ్రహం కూడా కాదు, చిన్న చెక్కి ఉంటుంది అనమాట. పరాక్రమ పాండ్యన్ నిర్మించారని చెప్పాను కదా. ఈ పెద్ద ఆలయ గోపురానికి అటు ఇటు వినాయకుడు మరియు వేరే దేవుడు ఇద్దరు అటు ఇటు చిన్న చిన్న గుడులు ఉంటాయన్నమాట. ఏనుగు మీద ఈ ఆలయాన్ని మోస్తున్నట్టుగా మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అలా ఉంటుందన్నమాట ఇది. ఈ తెన్కాశీ చాలా పుణ్యక్షేత్రము. పరాక్రమ పాండ్యన్ దీనిని నిర్మించారు కదా. ఆయన ఒక రాత్రి ఆయనకి శివుడు అతనికి కలలో కనిపించి కాశీ పదే పదే అపవిత్రం అవుతున్నందున తెన్కాశీని తన నివాసంగా చేసుకోవాలనే కోరికను వ్యక్తం చేస్తారు. పవిత్రమైన శివలింగాన్ని గుర్తించటానికి చీమల సైన్యాన్ని అనుసరించమని ప్రభువు రాజుని ఆదేశించాడు. మరుసటి రోజు తన దర్శనం నిజమే, రాజు చీమల జాడలు నిజంగానే ఆయన కనిపించాయన్నమాట. అతను వాటిని అనుసరించి ఆ నిజంగా ఆశ్చర్యపోయి శివలింగాన్ని కనుక్కున్నాడు అనమాట ఆయన.
ఆ అద్భుతమైన ఆ శివుని కాశీ విశ్వనాథుని జాడను వెల్లడించినందున ఈ ప్రదేశాన్ని తెన్కాశి అని పిలుస్తారనమాట. ఈ ఆలయంలో అమ్మవారిని ఉలగళమాయి అని కూడా పిలుస్తారు. అంటే లోకమాత అని అర్థం అనమాట. కాశీ విశ్వనాథర్ భార్యగా ఆమె అత్యంత కరుణాశక్తి, కృప కలిగి ఉంటుంది. అద్భుతమైన ఆశీర్వచనాన్ని అమ్మవారు మనకి అందిస్తారు. ఏ గొప్ప ఆలయమైనా దేవత, స్థలం, స్థల వృక్షం, స్థల తీర్థం ఇవన్నీ ఉంటాయి కదా. కాశీ యొక్క పవిత్రతని ఇది కూడా గుర్తు చేస్తుంది.
ఏవైతే బయట నుంచి లోపల నుంచి ఒకేలా కనిపిస్తుంది. బయట ఏ శిల్పం చెక్కారో లోపల కూడా అదే.
మీకు చెప్పాను కదండి, అటు ఇటు ఎటు చూసినా ఒకేలాగా కనిపించటం ఈ అద్భుతమైన రాజగోపురం ప్రత్యేకత అన్నమాట. సో ఈ తెన్కాశి విశ్వనాథ ఆలయంలో కేవలం గాలి వీచదు, అది ప్రవర్తిస్తుంది. మనం తీసుకునే అది బ్రీత్ అన్నమాట. అది మనకి విపరీతమైన శక్తినిచ్చి మనని చాలా ఆ, ఇదిగా స్ట్రాంగ్గా చేస్తుంది అనమాట. ఆ గర్భగుడిలోకి ప్రవేశిస్తే అది మళ్ళీ వేరేలా మారుతుంది, ఇలా చెప్తూ ఉంటారనమాట దాన్ని. అదంటే ఫీల్ అయితే ఇవన్నీ మనకి తెలుస్తాయన్నమాట. ఈ ఆ, ఈ రాజగోపురము నూట ఎనభై అడుగుల ఎత్తు ఉంటుందండి. పౌరాణిక కథ, శిల్పాలు అవన్నీ అసలు ఎంత బాగుంటాయో. ఆ తర్వాత లోపలికి వెళ్ళిన తర్వాత పెద్ద పెద్ద విగ్రహాలండి, ఎంత బాగుంటాయో. సువిశాలమైన ప్రాంగణం. ఇవన్నీ మీకు తిరగాలంటే బోలెడంత టైం పడుతుంది. ప్రశాంతంగా నెమ్మదిగా చూసారంటే హాఫ్ డే అయితే పడుతుందండి మీకు ఖచ్చితంగా. సో ఇవన్నీ చూడాలంటే అంత టైం పడుతుంది. ఒక్కొక్క విగ్రహాన్ని ఒక్కొక్క దాన్ని చూసుకున్నారంటే మీకు అలా సరిపోతుంది అనమాట టైము. వీటి ఈ విగ్రహాలు ఉన్నాయి కదండి, ఎంత బాగుంటాయో ఈ విగ్రహాలు. అవన్నీ పెద్ద పెద్దగా జనరల్గా కొంచెం కొంచెము ఉంటాయి కదండి విగ్రహాలు. ఇవి మాత్రం రాతి స్తంభాలు, సంగీతం వినిపిస్తుందని చెప్తారండి. వాటిని తాకినప్పుడు విభిన్న స్వరాలను విడుదల చేస్తాయంట. ఇది ఆ ఈ ఏడంతస్తుల రాజగోపురం ఈ కథలన్నీ వివరిస్తుంది. ఆ తర్వాత దీని మీద ఈ చెక్కిన ఈ పెద్ద పెద్ద శిల్పాలు, సంగీత రాతి స్తంభాలు వివిధమైన స్వరాలు వినిపిస్తాయి. అది పూర్వకాల సంగీత ఈ రాతి శిల్పాలు చెక్కిన వాళ్ళ అద్భుత ఆ మహత్యం అన్నమాట వాళ్ళ చేతిలోటి చేతిలో. మీరు ఇక్కడ చూసారంటే శివుడు ఎదురుగుం తల సారీ చే ఊర్ధ్వముఖంగా కాలుని పైకి లేపి నృత్యం చేసిన సభలు అన్నమాట ఇవన్నీను. అమ్మవారికి స్వామివారికి ఎప్పుడు ఆ పోటీ అన్నమాట. మీరు గొప్పగా నాట్యం చేస్తారా, నేను గొప్పగా నాట్యం చేస్తానా అని. తిరువలంగాడులో అయితే మీకు ఇది క్లియర్గా కనిపిస్తుందండి. నృత్యం చేస్తూ చేస్తూ అక్కడ తిరువలంగాడులో ఏం చేస్తారంటే స్వామి ఆ తిరువల తిరువలంగాడులో వడారణ్యేశ్వర్ అని పిలుస్తారండి స్వామిని. అంటే రత్నాలతో కూడిన వేదిక మీద నృత్యం చేస్తారనమాట. చేస్తూ చేస్తూ మధ్యలో ఆ శివయ్య ఎక్దమ్ పాదాన్ని మొత్తం పైకి లేపేస్తారనమాట. బట్ ఒక మహిళగా అమ్మవారు ఆ పని చేయలేకపోతారు. చేద్దామని కూడా ట్రై చేస్తారు కానీ చేయలేకపోతారు. ఆ తర్వాత సిగ్గుతో చెయ్యి ఇలా పెట్టుకుని కొంచెం యువతలకి సిగ్గుపడుతూ తిరిగి నిల్చుంటారనమాట. మీరు తిరువలంగాడు గనక వెళ్ళేటట్టయితే మీరు ఖచ్చితంగా ఈ పాయింట్ని గుర్తుపెట్టుకొని అమ్మవారిని చూడాలండి. అలా తిరిగి ఉంటారు, ఎంత బాగుంటుందో. మన చిదంబరంలో కూడా అమ్మవారు అయితే స్వామి కరెక్ట్ గా నాట్యం చేస్తారు కదా, అక్కడ కూడా ఆ స్వామి ఏం చేస్తారంటే ఓడిపోయినందుకు అమ్మవారి కోపం వచ్చి కాళీ రూపం తీసుకుని డాన్స్ చేస్తారనమాట. అలా చాలా బాగుంటాయండి ఐదు ఇది కూడాను. చిదంబరంలో తిల్లై నటరాజన్ ఆకాశతత్వం, తిరువలంగాడులోనేమో స్వామి అగ్నితత్వం, తిరువారూరు నటరాజస్వామి జలతత్వం, షీర్గాళి నటరాజ నటరాజు భూమితత్వం, తిరునల్వేలి నటరాజు నెల్లియప్పర్ అంటారు కుట్రాలేశ్వర్. ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి కుట్రాలేశ్వర్ గాలితత్వం. ఇవి ఎలా చూపిస్తాయన్నమాట. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క స్పెషాలిటీని కలిగి ఉన్నాయన్నమాట ఇవన్నీను. చాలా అద్భుతమైన క్షేత్రాలు. ఆ కుట్రాలనాథ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. కుట్రాలేశ్వర టెంపుల్ కూడా ఈ మనం ఈ టెంపుల్ చూసుకున్న తర్వాత ఇక్కడ నుంచి బయటికి వచ్చేసి పది రూపాయలు ఉంటుందండి టికెట్. అది బస్సులో వెళ్ళాలన్నమాట. అండ్ ఇక్కడ అమ్మవారిని అయితే అసలు ఏం అద్భుతంగా ఉంటుందో. ఇక్కడ ఈ ఆలయంలో అండి పొద్దున ఏడు గంటలకి అద్భుతమైన అభిషేకం అండి. అభిషేకం చేస్తారు, చాలా బాగుంటుంది. మీరు అసలు మిస్ అవ్వద్దు. మార్నింగ్ ఏడు గంటలకి కరెక్ట్గా ఆ శివలింగం శివాలయం ముందు నిల్చున్నారంటే అబ్బా స్వామికి అద్భుతమైన అభిషేకం ఆవు పాలతో చేస్తారు. ఓన్లీ ఆవు పాలే, తేనె అవన్నీ అభిషేకాలు మాత్రం ఈవినింగ్ చేస్తారనమాట. అందుకని మార్నింగ్ మాత్రం ఓన్లీ ఆవు పాలతో ఉంటుంది. అవి ఇక్కడ అయిపోయాక అమ్మవారికి చేస్తారు. అమ్మవారైతే భలే స్పెషల్గా విడిగా పక్కన ఉపాలయం ఉంటుంది. అద్భుతమైన అందంతో అమ్మవారు మనకి దర్శనమిస్తారు. అందమైన క్షేత్రం. ఎక్కువ టైం తీసుకొని చుట్టూ పెద్ద విశాల ప్రాంగణంలో చిన్న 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 గుళ్ళు బోలెడన్ని ఉన్నాయండి. అందుకని తెంకాసి వెళ్తే మాత్రం చాలా టైం తీసుకుని వెళ్ళాలి. చిన్న ఆలయాలన్నీ కవర్ చేసుకోవాలంటే కనుక ఇగోంటి పెద్ద ప్రాంగణంలో చిన్న చిన్న ఆలయాలన్నీ మీరు కవర్ చేసుకోవాలంటే చాలా టైం పడుతుంది. ఇవన్నీ చూసుకుని బయటకు వచ్చేసాక లెఫ్ట్ సైడ్ కొంచెం మీరు వాకబుల్ డిస్టెన్సే ఉంటుందండి. మీరు ఆటోలో వెళ్ళాలనుకుంటే గనక వాళ్ళు రెండు వందల యాభై రూపాయలు, చాలా కాస్ట్లీ ఆటో. ఇద్దరే ఉంటే పిల్లలు లేకపోతే గనక బస్సులో వెళ్ళిపోతే కుట్రాలేశ్వర టెంపుల్ అండి, ఇంకో అద్భుత క్షేత్రం, అది కూడా మీరు చూడొచ్చు అనమాట. పది రూపాయలు ఇస్తే జస్ట్ వెళ్ళిపోవచ్చు. బస్సు ఉంటాయి, ప్రైవేట్ బస్సెస్ అండ్ ఆర్టీసీ రెండు ఉంటాయన్నమాట. సో ఇది చాలా అద్భుతమైన తెన్కాశీని దర్శించిన తర్వాత కుట్రాలేశ్వరికి వెళ్ళాలి. ఆ ఈ ఈ క్షేత్రాలలో అండి మెయిన్ శిల్పకళలు అస్సలు మిస్ అవ్వకూడదండి. మీరు మీకు టైం పడుతూనే ఉంటుంది చూడాలంటే, ఒక్కొక్కటి ప్రశాంతంగా చూడాలంటే. ఇలా మేము బస్సులో మళ్ళీ మేము కుట్రాలం వెళ్ళాం. అందరూ యంగ్స్టర్స్ అయితే కుట్రాలం వాటర్ ఫాల్స్ చాలా ఫేమస్ అండి. బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ ఉంటాయన్నమాట, అసలు మిస్ అవ్వకూడదు. కాకపోతే చక్కగా కుట్రాల కుట్రాలేశ్వర్ టెంపుల్ పక్కనే ఉంటాయి. అందరూ చక్కగా జలపాతాల్లో స్నానం చేసి అమ్మవారిని దర్శించుకున్నారనమాట. వెళ్ళే దారి కూడా బాగుంటుంది, రోడ్డు మీదకే ఉంటుంది. మీరు ఈ వాటర్ ఫాల్స్ కూడా కొన్ని జలపాతాలు లోపల లోపలికి ఎక్కడికెక్కడికో నడిచి వెళ్తే గానీ కనిపించవు కదా. ఇది అలా కాకుండా మెయిన్ రోడ్లోనే ఉంటుంది, చాలా బాగుంటుంది. వాకబుల్ డిస్టెన్స్. బస్ దిగిన తర్వాత ఆ వెళ్ళే దారంతా తినుబండారాలు, ఆ తర్వాత విమెన్కి కావాల్సినవి అవన్నీ. మెయిన్ వాటర్ ఫాల్ మాత్రం పెద్దది గుడి పక్కన ఉంటుంది. ఇంకో ఫోర్ వాటర్ ఫాల్స్ చూడాలంటే మీరు అవన్నీ నడిచి వెళ్ళాలన్నమాట మళ్ళీను. అందుకని అటు అవన్నీ పెట్టుకుంటే కనుక టైం తీసుకుని వెళ్ళాలండి. ఆ ఈ కుట్రాలేశ్వరి టెంపుల్ ఏమో ఆ కరెక్ట్ టైంకి వెళ్తే మీరు ఆ హారతి అవన్నీ భలే హారతులు ఉంటాయండి, అసలు మిస్ అవ్వద్దు. చాలా బాగుంటుంది అనమాట. ఈ కుట్రాలేశ్వర టెంపుల్ లోపలికి వెళ్ళిన తర్వాత మీరు స్నానం చేస్తే చేసిరండి, లేదా డైరెక్ట్ గుడికి వెళ్ళిపోవచ్చు. ఈ చారిత్రక ప్రాముఖ్యత ఏంటంటే పురాణాల ప్రకారం ఈ కుట్రాలేశ్వర్ది కూడా యాక్చువల్గా వైష్ణవాలయం అన్నమాట. అగస్త్య మహర్షి విష్ణు ప్రతిమను కుదించి కుట్రాలనాథర్గా ఈ ఆలయంలో మార్చారన్నమాట. కాబట్టి ఈ దేవతకి ఎప్పుడు శాశ్వతంగా తలకాయ నొప్పి ఉంటుందని మరియు దానిని నయం చేయడానికి ప్రతి సాయంత్రం అరవై నాలుగు మూలికలతో కూడిన అభిషేకాన్ని స్వామికి చేస్తారనమాట. అంతేకాకుండా రాత్రి పూజల సమయంలో మూలికల మిశ్రమాన్ని ప్రసాదంగా తయారు చేసి అందరికీ ఇస్తారనమాట. ఈ ఆలయం శంఖం ఆకారంలో ఉంటుందన్నమాట. శంఖం వైష్ణవులకు పవిత్రం కాబట్టి దీనికి వైష్ణవులు భక్తులు కూడా ఈ ఆలయాన్ని దర్శిస్తారు. ఆ ఈ ఆలయం అండి ఆ దేవుడు అరుల్మిగు ఆ తిరుకుట్రాలనాథర్గా పూజిస్తారు. అమ్మవారిని కుజల్వోయిమొళి అని పిలుస్తారనమాట. అమ్మవారు అబ్బో ఎంత బాగున్నారో. ఈ అమ్మవారండి మనకి ఆ శక్తిపీఠం కూడా అండి, ధరణీ పీఠం అని అంటారు దీనిని, శ్రీ పరాశక్తి పీఠం అని కూడా అంటారు అనమాట. ఇది చిత్రసభ. నేను చెప్పాను కదండి ఐదు సభలు చూద్దామని చెప్పేసి నేను వెళ్ళానని చెప్పేసి, సో ఇది ఐదవ సభ ఈ కుట్రాలేశ్వర టెంపుల్ అనమాట. అందుకని ఇది నేను చూశాను. స్థల వృక్షం కురుంబల చెట్టు అంటారండి ఇది. తీర్థమేమో శివమాతు గంగా తీర్థం అంటారనమాట. చాలా అద్భుత క్షేత్రం ఇది.
అన్ని శాసనాలు అవన్నీ ఉంటాయన్నమాట. ఎనిమిది సార్లు పూజ చేస్తారండి ఆ స్వామివారికి. అమ్మవారికి అయితే ఎంత బాగా అభిషేకం చేస్తారు. మీరు కాసేపు ప్రశాంతంగా ఉన్నారంటే పసుపు, కుంకుమ, అమ్మవారివి గాజులు అన్నీ ఇచ్చారు మాకు. చక్కగా తీర్థం తీసుకుని కాసేపు వాటర్ ఫాల్స్ దగ్గర మీరు స్నానం చేస్తే ముందు వెళ్ళండి. ఓన్లీ ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటే కనుక గుడి చూశాక వెళ్ళి అక్కడ అన్నీ దొరుకుతాయి తినుబండారాలు అవి. కాసేపు అక్కడ టైం స్పెండ్ చేసేసి మీరు బయటికి వస్తే మళ్ళీ సేమ్ బస్ కానీ లేదా ఆటో కానీ తీసుకుని మళ్ళీ తెన్కాశి వచ్చేసి మళ్ళీ మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వచ్చేసేయచ్చు అనమాట. సో ఈ ఐదు సభలు చూడాలని చెప్పేసి నాకు ఈ తెంకాశీలో మిగిలిపోయిందని చెప్పేసి దక్షిణ కాశీగా పేరు పొందిన ఈ కా కాశీని నేను చూడాలని మా మేము యాక్చువల్గా వైష్ణవ దివ్య దేశికాలు చూస్తూ చూస్తూ మధ్యలో మేము మా టూర్లో కవర్ అవ్వలేదు ఇది. ఇది మేము స్పెషల్గా పెట్టుకున్నాం అనమాట మళ్ళీ తెంకాశి. ఇది ట్రైన్స్ కూడా చాలా బాగుంటాయండి తెంకాశికి. మీరు ఒకవేళ శ్రీరంగం వెళ్ళేటట్టయితే శ్రీరంగం నుంచి కూడా ట్రైన్స్ ఉంటాయి, కాకపోతే three hours five hours distance ఉంటుంది. మీరు అలా కూడా వెళ్ళొచ్చు. ఈ మీరు ఒకసారి వెళ్తే రెండు క్షేత్రాలు అద్భుతమైన గుడులు ఈ తెంకాశిలో చూడొచ్చు. అమ్మవారైతే అసలు దయ అలా కురుస్తూ ఉంటుందండి. అమ్మవారు చాలా బాగున్నారు ఈ శక్తి పీఠంలో, ధరణీ పీఠం అన్నమాట. అమ్మవారి కుంకుమ ఇస్తారు మనకి చక్కగా. అవన్నీ మీరు ఎక్స్ప్లోర్ చేసి అమ్మవారి కృపకి మీరు కూడా పాత్రులు అవ్వాలని, అద్భుత క్షేత్రాలు మీరు కూడా చూడాలని నేను మీకు ఇవన్నీ క్లియర్గా చెప్తున్నాను అనమాట. తెంకాసి వెళ్ళినప్పుడు మళ్ళీ కొంచెం దూరం వెళ్తే కానీ ఈ కుట్రాలేశ్వర టెంపుల్ మళ్ళీ మనం చూడలేము. తమిళియన్స్కి అయితే వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళు చూడగలుగుతారు. ఇదే అండి ఆ జలపాతం, చూసారు ఎంత బాగుందో, చాలా అందంగా ఉందండి. ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు, స్నానాలు, ఆ తర్వాత పూజలు, అక్కడ పిల్లలు, ఆడవాళ్ళకి మగవాళ్ళకి సపరేట్ సపరేట్ ఉంది. నెమ్మదిగా వెళ్ళి అక్కడ పోలీసులు అందరూ క్లీన్ చేసే వాళ్ళందరూ చాలా బాగున్నారు. సో అవన్నీ చూసుకుని మీరు ఈ కుట్రాలేశ్వరుని దర్ స్వామిని దర్శించి మళ్ళీ వచ్చేయచ్చు అనమాట.
నమామి శిరసా దేవం రుద్రం పశుపతిం స్థాణుం నీలకంఠముమాపతిం నమామి శిరసా దేవం కిం నో మృత్యుః కరిష్యతి. కాలకంఠం కళామూర్తిం కాలాగ్నిం కాలనాశనం నమామి శిరసా దేవం కిం నో మృత్యుః కరిష్యతి. అనంతమవ్యయం శాంతమక్షమాలాధరం హరం నమామి శిరసా దేవం కిం నో మృత్యుః కరిష్యతి. ఆనందం పరమం నిత్యం కైవల్యపదకారణం నమామి శిరసా దేవం కిం నో మృత్యుః కరిష్యతి. దేవదేవం జగన్నాథం దేవేశం వృషధ్వజం నమామి శిరసా దేవం కిం నో మృత్యుః కరిష్యతి. స్వర్గాపవర్గదాతారం సృష్టిస్థిత్యంతకారణం నమామి శిరసా దేవం కిం నో మృత్యుః కరిష్యతి.
గంగాధరం శశిధరం శంకరం శూలపాణినం నమామి శిరసా దేవం కిం నో మృత్యుః కరిష్యతి. భస్మోద్ధూళిత సర్వాంగం నాగాభరణభూషితం నమామి శిరసా దేవం కిం నో మృత్యుః కరిష్యతి. మార్కండేయ కృతం స్తోత్రం యః పఠేత్ శివసన్నిధౌ తస్య మృత్యుభయం నాస్తి సత్యం సత్యం వదామ్యహం. శివేశాన మహాదేవ వాసుదేవ సదాశివ కల్పాయుర్దేహి మే పూర్ణం యావదాయురరోగతాం. ఓం నమః శివాయ.